నమస్తే. మరి ఈరోజు ఏదైతే మన స్వర్ణ గౌరీ హెడ్ ఆఫీస్ మన బెంగళూరులో మరి హెడ్ ఆఫీస్ విజిట్ చేయడానికి రావడం జరిగింది. మరి మొదటిగా ఇక్కడ ఏదైతే మన ప్రోడక్ట్స్ ఉన్నాయో ప్రోడక్ట్స్ యూనిట్ అనేది ఒకసారి సందర్శిద్దాం. అంటే కారణం ప్రతి ఒక్కరు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా లేదా అని డౌట్ ఉంటుంది. మరి మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు మన ఏదైతే గోడౌన్, మరి ప్రోడక్ట్ గోడౌన్ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు సందర్శిద్దాం రండి. ఓకే సార్, చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ మన కంపెనీకి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్ కూడా ఇక్కడ కంటిన్యూ ఉంటాయండి. ఒకసారి ప్రతి ప్రోడక్ట్ గురించి కూడా నేను పరిచయం చేస్తాను.
ఫోన్లో మాట్లాడు.
ఓకే సార్, చూడండి, ఇక్కడ నూనె కావచ్చు, లేదంటే ప్రోటీన్ పౌడర్, అదేవిధంగా అశ్వగంధ, అంటే ఇది కొత్త ప్రోడక్ట్ మళ్ళీ మనకి స్టార్ట్అప్ అయిందండి. నెక్స్ట్ షాంపూస్ ఆల్రెడీ మనం చూసాము. అదేవిధంగా ఇక్కడ చూడండి, నాభితాయిల్ మరి మంచి ప్రోడక్ట్ అండి. అదేవిధంగా ఒమేగా 3, మరి ఇది కూడా ఒక బెస్ట్ ప్రోడక్ట్ అండి. మరి ఇది కూడా స్టార్ట్అప్ అయింది. అదేవిధంగా మనకి నోని, మరి ఇది కూడా మనకి స్టార్ట్అప్ అయిందండి. చూడండి, మరి ప్రతిరోజు కూడా కొత్త కొత్త ప్రోడక్ట్ పరిచయం చేసుకుంటూ కంపెనీ అనేది అప్డేట్ అవుతుందండి. నెక్స్ట్ అలాగే ఇక్కడ కిడ్, మరి కిడ్ ప్రోటీన్ కూడా మనకి ఆల్రెడీ రావడం జరిగింది. సో ఇది కూడా మన కిట్లో రావడం జరుగుతుంది సార్. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ చూడండి, టీ పొడి కావచ్చు, అదేవిధంగా మసాలాలు, టీ పొడిలు, మరి అన్నీ కూడా కంపెనీ బ్రాండ్ అండి. చూడండి, స్వర్ణగౌరి బ్రాండ్తో టీ పొడి ఆల్రెడీ మనం చూసాము. అదేవిధంగా మసాలాలు కావచ్చు. చూడండి, ఇదంతా కూడా ప్రోడక్ట్ తయారైన తర్వాత ఇలాంటి గోడౌన్కి రావడం జరుగుతుందండి. మరి అదేవిధంగా కొత్తగా మరొక సోప్ కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది, చందన్ సోప్. మరి చందన్ సోప్ వచ్చి బార్ వస్తుందండి. సో అదేవిధంగా మనకి ఆలివేరా సోప్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కొత్త ప్రోడక్ట్స్ అనమాట అండి. నెక్స్ట్ మన ఏదైతే మసాలా పౌడర్స్ తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో అది కూడా ఒకసారి మనం విజిట్ చేద్దాము. సో ఇదంతా కూడా మసాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. సో బల్క్ ఇక్కడ ఆల్మోస్ట్ స్టిక్కర్స్ కూడా బల్క్ బల్క్ ఉంటాయండి. మనకి ఏదైతే ప్యాకింగ్ వస్తుందో దీని ద్వారా ప్యాకింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా మసాలాలు తయారు చేసే మిషనరీ. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇక్కడ మనకి ఇక్కడ ఆల్రెడీ చూడండి చిల్లీ పౌడర్ అనేది రెడీ అవుతుంది. సో ఇదంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇదంతా కూడా మసాలాలకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట ప్రతిదీ కూడా. సో ఈరోజు ఆల్రెడీ ఎంప్లాయీస్ వస్తున్నారండి, స్టార్ట్అప్ అవుతుంది. ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ అంటే ఇక్కడ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా లేదా అన్న డౌట్ గురించి మరి నేను ఈరోజు క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి అడ్మిన్ సైడ్ నెక్స్ట్ మేనేజ్మెంట్తో కూడా మనము మరొక వీడియో చేద్దామండి. మరి నా పేరు ప్రకాష్, కాకినాడ నుంచి వచ్చానండి. కాకినాడ నుంచి వచ్చి ఈ బిజినెస్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము బాధ్యతగా తీసుకుని మా టీంకున్న ఏదైతే డౌట్స్ ఉన్నాయో మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా లేదా అన్న దాని గురించి క్లియర్ చేయడం కోసం మాత్రమే మేము కాకినాడ నుంచి బెంగళూరు రావడం జరిగింది. ఎండి గారితో మాట్లాడడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మాట్లాడడం జరిగిందండి. డైరెక్ట్గా లైవ్లో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అదే గోడౌన్ కూడా చూడడం జరిగిందండి. ఇక్కడ నుంచి మరి స్వర్ణగౌరిని ఇంకా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నామండి. Thank you, thank you so much. జై హో స్వర్ణగౌరి.